అయ్యప్ప స్వామి వారి యొక్క మొదటి దర్శనం ఏ సంవత్సరం జరిగింది వివరంగా తెలియదని అడుగుతున్నారు. మరి సాక్షాత్ అయ్యప్ప స్వామి వారి యొక్క శబరిమల యాత్ర అనేది మనకు రెండు వందల సంవత్సరాల క్రితం అంటే పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో డెబ్బై మందిలో శబరి యాత్ర చేశారని, ఆ సంవత్సరం ఆదాయం ఏడు రూపాయలు ఉన్నాయని పందర్రాజు యొక్క వంశీయుల రికార్డులలో ఉందన్నమాట. ఇక పంతొమ్మిది వందల ఏడు సంవత్సరంలో శబరిమల అయ్యప్ప స్వామి వారి యొక్క దేవాలయం పైకప్పు అంటే గర్భగుడి మొత్తం కూడా ఎండుగడ్డితోని ఆకులతోని కప్పబడి ఉండేది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి శిలా విగ్రహానికి పూజలు బాగా జరిగేవి. ఇక పంతొమ్మిది వందల ఏడు పంతొమ్మిది వందల తొమ్మిది సంవత్సరంలో మధ్యకాలంలో దేవాలయం అనేది అగ్నికి ఆహుతైందనమాట. దాని తర్వాత మరలా దేవాలయాన్ని పునర్నిర్మాణం చేశారని తెలుస్తుంది. ఈసారి విగ్రహానికి బదులుగా అయ్యప్ప విగ్రహాన్ని పంచలోహాలతో తయారు చేసి ప్రతిష్ఠించారనమాట. ఏదైతే పంచలోహ విగ్రహం ప్రతిష్ఠించారో దానికి శబరిమల వైభవం అనేది బాగా పెరిగిందనమాట. ఈ దేవాలయం పంతొమ్మిది వందల ముప్పై ఐదు తర్వాత తిరువాంకార్ మహారాజు సంస్థానం వారి ఆధీనంలో ఉండేది పంతొమ్మిది వందల ముప్పై ఐదు సంవత్సరం. ఇక పంతొమ్మిది వందల ముప్పై ఐదు సంవత్సరం దీనిని తిరువాంకార్ దేవస్థానం బోర్డు వారికి అప్పగించింది. ఇక ఆ తర్వాత భక్తుల సంఖ్య పెరగటం, గణనీయంగా పెరగటం, జ్యోతి దర్శనాలు కాకుండా మండల పూజ వంటివి, శబరిమల దేవాలయం తెరవటం అనేది మొత్తం కూడా మొదలు పెట్టారనమాట. ముప్పై ఐదు నుంచి పెరిగింది బాగా. ఇక పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరము ఈ భక్తులు బాగా పెరుగుతున్నారు. భక్తులు పెరగడాన్ని చూసి ఇక కొందరికి ఏంటంటే కన్ను కుట్టింది. దీంతో పంతొమ్మిది వందల యాభైలో దేవాలయ విగ్రహాన్ని ధ్వంసం చేశారు. అలా పరశురామ నిర్మితమైన దేవాలయం మూడు సార్లు మనకి అగ్నికి ఆహుతి అయిపోయింది. దేవస్థానం బోర్డు భక్తుల విరాళంతోని ఇప్పుడున్న దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసి పంచలోహ అయ్యప్ప విగ్రహాన్ని చెంగనూరు వాస్తవ్యులు శ్రీ ayyappan, శ్రీ నీలకంఠన్ అనేటువంటి శిల్పాకారులతోని రూపొందించారన్నమాట. దేవస్థానం యొక్క ముఖ్య తంత్రి శ్రీ కాంతారు శంకర తంత్రి. దేవస్థానం యొక్క ముఖ్య తంత్రి ఎవరైతే ఉన్నారో పంతొమ్మిది వందల యాభై ఒక సంవత్సరంలో శ్రీ కాంతారు శంకర తంత్రి ఆయన పంతొమ్మిది వందల యాభై ఒకటి జూన్ నెలలో అంటే ఏడు ఆరు పంతొమ్మిది వందల యాభై ఒకటో వేద పండితుల యొక్క మంత్రాల మధ్యలో భక్తుల యొక్క శరణఘోష మధ్యలో ప్రతిష్ఠ అనేది జరిగింది ఏడు ఆరు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో. అప్పటి వరకు కేరళ కేలి విగ్రహంగా కీర్తించబడినటువంటి అయ్యప్ప స్వామి వారు భారతాకేలి విగ్రహంగా కీర్తించబడి నేడు భూతలి కేలి విగ్రహంగా ప్రపంచమంతా కూడా కీర్తించబడుతుంది. అందుకనే మనం మంత్రంలో చదువుతుంటాం కేరళ కేలి విగ్రహం, భారత కేలి విగ్రహం, భూతల కేలి విగ్రహంగా ప్రతిష్టపడుతుంది అనమాట. ఈ విధంగా శబరిమల తపస్వి శ్రీ విమోచానంద స్వామి దీంట్లో కృషి చాలా ఉందన్నమాట. దాని గురించి మన తర్వాత వీడియోలో మనం మాట్లాడుకుందాం.